బ్రేకింగ్ న్యూస్, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగిన విషయం తెలిసిందే. ఈరోజు మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ నామినేషన్ల ప్రక్రియ ఈరోజు మొదలైంది. ఈరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఆ రిటర్నింగ్ అధికారికి అయితే సర్పంచ్ అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను సమర్పించడానికి సమయం ఇచ్చారు. అలాగే 3 రోజుల పాటు అంటే నవంబర్ 29 వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. ఆ తర్వాత స్క్రూటినింగ్ ప్రక్రియ అనేది మొదలవుతుంది. తర్వాత దానికి సంబంధించిన తర్వాత ఆ విత్డ్రా ప్రక్రియ ఉంటుంది. ఆ తర్వాత 11 అంటే డిసెంబర్ 11న ఈ స్థానిక అంటే మొదటి విడత స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నిక అనేది నిర్వహించబడతా ఉన్నది. ఈరోజు అయితే ఈ అంటే దీనికి సంబంధించిన ఎన్నిక ఈరోజు ప్రారంభమైంది చెప్పుకోవచ్చు. ఈరోజు ఆ తొలి దశ నామినేషన్లు వేస్తూ ఉన్నారు చాలామంది అభ్యర్థులు. ఈరోజు సాయంత్రం వరకు అంటే సాయంత్రం 7 గంటల వరకు దీనికి సాయంత్రం 6 గంటల వరకు దీనికి సంబంధించిన ప్రక్రియను అయితే కొనసాగుతూ ఉన్నది. అయితే ఈ నెల 30న నామినేషన్ల పరిశీలన ఉపసంహరణకు డిసెంబర్ 3వ తేదీ వరకు గడువు ఉంటుందని ఎన్నికల అధికారులు అయితే స్పష్టం చేశారు. డిసెంబర్ 11న దీనికి సంబంధించిన తొలి విడత ఎన్నికలైతే జరుగుతూ ఉన్నాయి. మొత్తం 189 మండలాలు, 37,440 వార్డులు, అలాగే 4,236 గ్రామాల్లో ఎన్నికలు జరుగుతాయని ఈసీ అయితే ప్రకటించింది. అలాగే ఆర్ఓ, ఏఆర్ఓలుగా గెజిటెడ్ ఆఫీసర్లకు బాధ్యతలు అప్పగించారు ఎన్నికల అధికారులు. 3-4 గ్రామాలను కలిపి క్లస్టర్ కేంద్రాలుగా ఏర్పాటు చేశారు. పోటీ చేసే అభ్యర్థులు ఆయా కేంద్రాల్లో నామినేషన్లు వేసేందుకు ఛాన్స్ కల్పించారు. నామినేషన్ వేసే అభ్యర్థులకు రిటర్నింగ్ అధికారులు ఆర్ఓలు, ఏఆర్ఓలు వ్యవహరిస్తున్నట్లుగా అభ్యర్థులు నగదు డిపాజిట్ కూడా వారికి అప్పగించాలని పేర్కొన్నారు. మొత్తం మీద నామినేషన్ల ప్రక్రియ అనేది ఈరోజు ప్రారంభమైంది. అయితే దీనికి సంబంధించి ఈరోజు అయితే చాలా అంటే కొన్ని కొన్ని ఏరియాలో అయితే దానికి సంబంధించిన ప్రక్రియ అయితే వేగవంతం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద దీనికి సంబంధించి cm revanth reddy సైతం ముఖ్యంగా డిసెంబర్ 1 నుంచి అన్ని జిల్లాలను కలుపుకొని ఆయన సుడిగాలి పర్యటన కూడా చేయబోతున్నారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల కాబోతుంది. కాబట్టి ఇక రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలను కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మొత్తం జిల్లాలలో సుడిగాలి పర్యటన అనేది చేపడతా ఉన్నారు. ఈ మేరకు అక్కడ క్యాబినెట్ మంత్రులకు అలాగే ఎమ్మెల్యేలకు ఇతర ముఖ్య నేతలకు కూడా అనేకమైన కీలక సూచనలు చేశారు రేవంత్ రెడ్డి గారు. ఎలాగైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిక ఆ సీట్లను సాధించాలని ఎక్కువ శాతం దాదాపు 70% 80% గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కైవసం చేసుకోవాలని చెప్పేసి ఆయన కీలకమైన ఆదేశాలను జారీ చేసినట్టు తెలుస్తా ఉన్నది. ఇక ఈ ఎన్నికల్లో ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అయితే పోటీ పడనున్నాయి. వీటితో పాటు స్వతంత్ర అభ్యర్థులు, ఇతర పార్టీల అభ్యర్థులు కూడా పోటీ చేయనున్నారు. కాబట్టి ఈ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతో కీలకంగా ఉన్నాయి. అలాగే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఎంతో కీలకంగా మారుతూ ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని కాపాడుకోవాలన్నా ఈ ఎన్నికల్లో తమ బలం ఏంటో చూపించుకోవాలి. దీని తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ అలాగే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా వెనువెంటనే రానున్నాయి. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఎలాంటి జాప్యం లేకుండా సవ్యంగా జరిగేలా 3 విడతల్లో, అంటే డిసెంబర్ 11న, 14న, డిసెంబర్ 17న 3 విడతల్లో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీలు, కార్పొరేటర్లకైతే, మున్సిపాలిటీలకైతే ఈరోజు ఎన్నికలు జరగనున్నాయి. ఈ తేదీల్లో ఎన్నికలు జరగనున్నాయి. కాబట్టి పకడ్బందీగా అన్ని అధికారాలను అయితే ఈసీలకి ఇస్తూ దీన్ని అయితే పకడ్బందీగా జరపాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. అయితే మొత్తం మీద దీనికి సంబంధించిన ప్రక్రియ అయితే ఈరోజు మొదలైంది. ఇక మొదటి విడతగా కొన్ని జిల్లాల్లో, కొన్ని మండలాల్లో కూడా మొదలైంది. కాబట్టి ఇక రెండో విడత అలాగే మూడో విడత కూడా కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉన్నది.